హలో అండి, అందరికీ నమస్తే. Welcome to 100 TV. నేను హారిక. హిందువుల మీద ఇప్పటి వరకు మనం చూస్తూనే ఉన్నాం దాడులు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది. మనం రీసెంట్గా బంగ్లాదేశ్లో కూడా చూసాము, అమ్మాయిల్ని అర్ధనగ్నంగా నగ్నంగా నిలబెట్టి అవమానించిన దృశ్యాలు చూసాము, హిందువులను చంపేయడం చూసాము, దాడులు చూస్తున్నాము. అండ్ దీనికి సంబంధించి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు దీనికి సంబంధించి ఏపీ డిప్యూటీ సీఎం Pawan Kalyan కూడా ఒక మాట అన్నారు పాక్లో జరిగిన ఉదంతం గురించి. పాక్లో ఇద్దరు అమ్మాయిల్ని ఉరివేసిన దృశ్యాల్ని చూపిస్తూ, అంటే మాట్లాడుతూ, దాని గురించి మాట్లాడుతూ ఎంత దారుణం అంటే అని చెప్పేసి చాలా విషయాలు మాట్లాడారు. అంటే హిందువుల మీద దాడులు మాత్రం ఎక్కడ ఆగట్లేదు. అయితే దీని గురించి ఫస్ట్ మా రిపోర్టర్ తేజ మాట్లాడతారు. ఆయన మాట్లాడిన మాటల తర్వాత మనం మళ్ళీ డిస్కస్ చేసుకుందాం. తేజ,
చెప్పండి.
మీరు చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం హిందువుల మీద దాడులు ఎక్కువైపోయాయి, మనం రీసెంట్గా చూసాము బంగ్లాదేశ్లో కూడా. అయితే ఇప్పుడు పాక్లో జరిగిన ఉదంతం గురించి కూడా డిప్యూటీ సీఎం Pawan Kalyan కూడా మాట్లాడారు. దీని గురించి మీరేం మాట్లాడతారు?
సో అంటే పవన్ కళ్యాణ్ గారు కొంచెం లేట్ గా రియాక్ట్ అని చెప్పాలి. ఎందుకంటే మొన్నటి వరకు కూడా ఇటు ఆంధ్ర అటు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా హిందూ ఆలయాల పైన అటాక్ చేస్తున్నారు.
అవును,
ముఖ్యంగా ముత్యాలమ్మ టెంపుల్ ఎంత సెన్సేషనల్ అయింది మొత్తం దేశవ్యాప్తంగా కూడా. ఆ రోజు హిందూ ఆ భక్తులందరూ కూడా వచ్చి మొత్తం కూడా అక్కడ చాలా ఆందోళన చేపట్టారు. కొంతమంది అరెస్ట్ అయ్యారు, కొంతమంది లాఠీ చార్జీ గురయ్యారు.
అవును,
అది అక్కడితో ఆగలేదు. దాని తర్వాత కొన్ని కొన్ని ఏరియాస్ లో కూడా హిందూ ఆలయాల పైన అటాక్ చేశారు. కొంతమంది చెప్తున్నారు, సార్ ఇప్పుడు గుళ్ళ మీద అటాక్ చేస్తున్నారు, రేపన్న రోజు ఆలయంలో ఉన్న పూజారుల పైన అటాక్ చేస్తారు, గుళ్ళకి వెళ్ళే భక్తుల మీద అటాక్ చేస్తారు, అప్పుడు కూడా మీరు ఇంతే రియాక్ట్ అవుతారా? దీన్ని మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు, ఎందుకు స్పందించట్లేదు, దీని గురించి ఎందుకు మీరు మాట్లాడట్లేదు అని చెప్పేసి చాలా మంది కూడా ప్రజలు నిలదీసే ప్రయత్నం చేశారు. అలా ఎవరైతే గట్టిగా అడిగే ప్రయత్నం చేశారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు లేదా వార్నింగ్ ఇచ్చారు. ఇది మనం తరచుగా డైలీ వింటూనే ఉంటున్నాం. ఈ మధ్య కాలంలో చూసుకుంటే డైలీ ఏదో ఒక సైడ్ నుంచి కూడా హిందూ ఆలయాల పైన దాడులు చేస్తున్నారు, అమ్మవారి కళ్ళు పీకేశారు, అమ్మవారి చీర విప్పి అవమానించారు, విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారు. ఇటువంటివన్నీ కూడా మనం రెగ్యులర్ గా ఒక రోజులో ఏదో ఒక ప్లేస్ నుంచి ఏదో రకంగా మనం ఏ న్యూస్ వింటున్నాం.
రైట్,
అయితే దీనికన్నా ముందు బంగ్లాదేశ్ లో హిందువుల పైన అటాక్ చేయడం మనం అందరం కూడా చూసాం. అక్కడ హిందూ మహిళలను ముఖ్యంగా నగ్నంగా నుంచోబెట్టి రోడ్డు మీద అవమానించారు, కొంతమందిని చంపేశారు. ఈ విషయాలన్నీ కూడా మనకు పూర్తిగా తెలుసు. కానీ ఇక్కడున్న హిందువులు మన దేశం కాదే అని కొంతమంది స్పందించుతూ వదిలేశారు.
అవును,
మరి కొంతమంది ప్రశ్నించారు, అక్కడ ఇదే జరుగుతుంది, రేపన్న రోజు కూడా మనకి ఇక్కడ ఇదే ఆ పరిస్థితి రావచ్చు మన హిందువులు అని చెప్పేసి కొంతమంది మాట్లాడే ప్రయత్నం చేస్తారు. కాకపోతే ఎందుకంటే ఇక్కడ కూడా పెద్దగా ఎందుకు రియాక్ట్ అవ్వలేదంటే మన దేశం కాదు కదా, మన పక్క దేశంలే అని చెప్పేసి వదిలేశారు.
అదే అయిన తర్వాత ఆ దేశం నుంచే, బంగ్లాదేశ్ దేశం నుంచే కొంతమంది ఇక్కడికి వచ్చి చొరబడ్డారు. ఇక్కడ మకాం వేశారంటూ కూడా చెప్తున్నారు. అవన్నీ కూడా ఎంతవరకు దాడులు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు.
అవును, దాడులు చేసే ప్రయత్నాలు జరిగాయి అని చెప్పేసి కూడా.
అవన్నీ కూడా ఎవరికి పూర్తిగా తెలియదు.
అవును.
ఒక పక్క బంగ్లాదేశ్ లో హిందువుల పైన విపరీతంగా దాడులు చంపేస్తున్నారు, అతి దారుణంగా చంపేస్తున్నారు. ఇప్పుడు పాకిస్తాన్ లో ఇదే దుస్థితి.
రైట్.
సో రెండు కూడా అన్య మతస్థులకు సంబంధించిన దేశాలే. సో పాకిస్తాన్ లో అయితే ఈ రోజు చాలా ఘోరం. ఒక చెట్టుకి ఇద్దరు అమ్మాయిల్ని ఉరి తీసి చంపేశారు. ఇద్దరు కూడా హిందువులే.
ఓకే.
దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నారంటే మన భారతదేశంలో హిందువులకి చాలా ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా హిందూ ఆలయాలకి కూడా చాలా ప్రాముఖ్యత ఉంది.
అవును.
ఇవన్నీ అంతరించిపోకుండా ఉండడానికి అంటే ఒక రకంగా మాట్లాడాలి, ఒక రకంగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. సో మొన్నటి వరకు కూడా పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ కాలేదు, మొత్తానికి ఆయన కూడా రియాక్ట్ అయ్యారు. చాలా సంతోషం. దీని గురించి చాలా మంది కూడా ప్రస్తుతం వాళ్ళ వాళ్ళ ఎక్స్ అకౌంట్ నుంచి పోస్ట్ చేస్తున్నారు. అంటే హిందువుల పైన దాడులు చేసేదాన్ని ప్రతి ఒక్కరు కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. పైగా రెండు కూడా మనకి శత్రువు అయిన దేశాలే. అలాంటి చోట్ల మన హిందువులు చనిపోవడం నిజంగా చాలా బాధాకరం.
అంటే ఇప్పుడు అంటే ఓకే,
సో దీన్ని ఖచ్చితంగా మనందరం కూడా ఒక రకంగా మనకు అవమానం అని చెప్పాలి. మన దేశం కాకపోయినా మన మతం వాళ్ళు పక్క రాష్ట్రంలో చనిపోవడం అనేది నిజంగా చాలా బాధాకరం.
ఖచ్చితంగా.
సో దీన్నే ఆయన ఎక్స్ అకౌంట్ వేదికగా ఆయన వ్యక్తపరిచారు.
అయితే దీని గురించే అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగానే పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో డిప్యూటీ సీఎం, ఆయన ప్రతిదానికి రియాక్ట్ అవుతారు. అండ్ రీసెంట్గా సనాతన ధర్మంని కాపాడే వ్యక్తిగా నేను ఉన్నాను, ముందుంటాను అని చెప్పేసి కూడా అన్నారు. అయితే ఇన్ని జరుగుతున్నా కూడా లేట్ రియాక్షన్కి కారణం ఏమై ఉండొచ్చు అంటారు తేజ?
మేడం, వాళ్ళు సాధారణ మనుషులు కాదు, వాళ్ళు కామన్ మ్యాన్స్ కాదు, వాళ్ళు పొలిటీషియన్స్. వాళ్ళు ఏదైనా మాట మాట్లాడే ముందు ముందు వెనక ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళు మాట్లాడింది కొన్ని లక్షల మంది, వేలాది మంది చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు కూడా ఆచితూచి వ్యవహరించాలి. వాళ్ళు ఏదైనా తప్పుగా మాట్లాడారు అనుకో, దాన్ని మిగతా వాళ్ళు ఫాలో అయితే మనం చాలా నష్టం చూస్తాం.
ఎస్.
అంచేత ప్రతి ఒక్కరు కూడా దీన్ని పూర్తిగా ఏదైతే చట్టం దృష్టిలోకి వెళ్ళిన తర్వాత, కోర్టులో డెసిషన్స్ అవన్నీ తీసుకున్న తర్వాత, పూర్తి జడ్జిమెంట్ వచ్చిన తర్వాత అప్పుడు రియాక్ట్ అయ్యి అప్పుడు మాట్లాడతారు. అండ్ రీసెంట్ గా చూసుకుంటే ముత్యాలమ్మ టెంపుల్ రేవంత్ రెడ్డి గారు స్పందించుకోవడానికి కూడా ఇదే రీజన్. ఎందుకంటే ఇప్పుడు ఒక ముస్లిం సోదరుడు చేశాడని చెప్పేసి అంటున్నారు. అంటే మరి అతను చేశాడని చెప్పేసి మిగతా ముస్లిమ్స్ అందరూ కూడా చెడ్డవారు కాదు. సో ఆయన రియాక్ట్ అయి ఉంటే ఇక్కడ చాలా మంది కూడా వేరేలా రియాక్ట్ అయ్యేవారు.
ఎస్, అవును.
సో అందుకనే ఆయన ఈ మతానికి సంబంధించింది కాబట్టి మనకు తెలుసు మన దేశంలో ఏ గొడవ రావాలన్నా ముందులో మతానికి సంబంధించిన గొడవలు వస్తాయి. మన భారతదేశంలో అన్ని మతాలకి కూడా స్థానం ఉంది కాబట్టి సో దీన్ని చూసి మాట్లాడే ప్రయత్నం చేయాలి ప్రతి పొలిటికల్ లీడర్, పవన్ కళ్యాణ్ అయినా, నరేంద్ర మోడీ అయినా, రేవంత్ అయినా, చంద్రబాబు అయినా, ఎవరైనా సరే.
Right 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 Teja, thank you.
సో చూశారు కదా, అంటే హిందువుల మీద, హిందూ టెంపుల్ల మీద దాడులు అయితే ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉన్నాయి. మనం రీసెంట్గా హైదరాబాద్లో చూస్తున్నాము, బయట ఇతర రాష్ట్రాల్లో చూస్తాము. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే అమ్మాయిల్ని ఇద్దరిని ఉరి తీసి తీసి చంపారు అని అంటున్నారు. కొంతమంది అయితే వాళ్ళే వేసుకున్నారు అని అంటున్నారు. ఏదేమైనా ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే ఇంకా బయటికి రాలేదు. కానీ దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ మాట్లాడడంతో ఇది సెన్సేషన్ అయిపోయింది. అంటే పాక్లో కూడా మన హిందువుల మీద దాడి జరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు. అయితే మరి ఎవరు వేశారు, ఏం జరిగింది అనేది పూర్తి డీటెయిల్స్ అయితే బయటికి రావాలి. సో చూద్దాం అసలు ఏం జరిగింది. అసలు పాక్లో ఆ ఇద్దరు అమ్మాయిలకు హేమ, వెంటి అని చెప్పేసి అంటున్నారు. ఇద్దరు మైనర్లే, ఇంకా 18 నిండలేదు.